తిరుపతిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద భారతీయ జనతా పార్టీ తిరుపతి ప్రజా పోరుయాత్ర అసెంబ్లీ కన్వీనర్ పొనగంటి భాస్కర్ ఆధ్వర్యంలో జరిగిన ప్రజా పోరు యాత్ర కార్యక్రమంలో గిరిజన మోర్చా తిరుపతి జిల్లా అధ్యక్షులు గుండాల నాయక్ ప్రసంగించారు.
మాతాకి నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. మిత్రులారా, బీజేపీ నాయకులారా, కార్యకర్తలారా, బంధుమిత్రులారా, తిరుపతి నడిబొడ్డునటువంటి ప్రజలారా, అందరికీ ప్రజాపోరు రెండు యాత్రకు చేసినటువంటి ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒకప్పట్లో మనమంతా అనుకునేవాళ్ళు, భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాయకన్నా ఉంటే ఏమైపోయేది భారతదేశం అని చెప్పి అందరూ సందిగ్ధంలో పడే స్థితిలో ఉండేది. మరి ఆ భారత రాజ్యాంగాన్ని గత ప్రభుత్వాలు నీరుగార్చినా కూడా ఆ భారత రాజ్యాంగాన్ని ఈ దేశంలో సుప్రజంగా పరిపాలన చేస్తున్నటువంటి మోడీ గారి ప్రభుత్వమే, నాలుగు పాదాల మీద కరెక్ట్గా నడుస్తున్నటువంటి మోడీ గారి ప్రభుత్వమే. ఇప్పుడు మనము చెప్పుకోవాల్సిన విషయం ఏమంటే, ఇప్పుడు ఈ పది సంవత్సరాలు, ఇంకొక ఐదు సంవత్సరాలు మోడీ గారు లేకపోతే ఈ భారతదేశం పరిస్థితి ఏముండేదని చెప్పుకునే చెప్పుకునే పరిస్థితి నేను త్వరలో వస్తుందని చెప్పుకునే ఈ సభాముఖంగా తెలుసుకుంటున్నాను. గత ప్రభుత్వాలు మేమంతా గర్వంగా చెప్తున్నాం, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీ వర్గాలు కానీ, ఈ గత ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒక దళితులు కానీ ఆదివాసులు కానీ ఉన్నత స్థానాన్ని ఎక్కిన దాఖలాలు లేవు. మరి అటువంటి రాష్ట్రపతి పదవిని ఈ దేశంలో డాక్టర్ ముర్ము గారికి ఇవ్వడం ఎంత సంతోషదాయకం మనమంతా ఆలోచించాలి. మరి ఇక్కడ మోడీ గారి ప్రభుత్వం ఎక్కడ కానీ బంధుప్రీతి కానీ స్నేహప్రీతి కానీ ఏమీ ఉండదు. ఎవరైతే నిజంగా దేశ సేవకులు ఉంటారో, దేశం కోసం పాటుపడతారో, దేశం కోసం ప్రాణత్యాగం చేస్తారో అటువంటి వ్యక్తులకి అందలం ఎక్కించడానికి మోడీ ప్రభుత్వం ముందని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజు మిమ్మల్ని ఏది మీ రాష్ట్ర ప్రభుత్వం ఏమీ అడగలేదు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నట్టు పథకాన్ని రాష్ట్రంలో అమలు చేయమని చెప్పని కేంద్రం పంపిన నిధుల్ని మీరు దాన్ని కూడా నీరుగారుస్తున్నారు. మీ యొక్క స్టిక్కర్ వేసుకొని పరిపాలన చేస్తున్నారు. అంతేకాకుండా ఎన్ఎస్సీసీ పథకాలు అంటే ఐదు లక్షల నుంచి పది లక్షలు మాకు ఇచ్చే లోన్లు కూడా మీరు ఇవ్వలేని పరిస్థితిలో దాన్ని రద్దు చేసుకొని తూతూ మంత్రంగా ఉన్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ పథకాలు ఇరవై ఏడు పథకాలని మీరు రద్దు చేసి ఈ పరిపాలన చేస్తున్నారు. మీరు చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన అని చెప్పి ఈ మోడీ ప్రభుత్వం ద్వారా బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈ భారతదేశంలో ఐదు మంది దేశ స్థాయిలో మంత్రులు తయారు చేసింది, ఎంపీలు తయారు చేసింది. అదేవిధంగా అర్జున్ ముండా గారు మా యొక్క గిరిజన శాఖ మంత్రులుగా ఉన్నప్పుడు గిరిజనులకు ఏమేం కావాలో మోడీ గారు చెప్తే తక్షణమే తీర్చే స్థితిలో వారు ఉన్నారు. మరి అదేవిధంగా గిరిజనుల కోసమైతేమి, ఆదివాసుల కోసమైతేమి, ఎస్సీల కోసమైతేమి, ఎస్టీల కోసమైతే మారుమూల ప్రజలకే కాకుండా అందరికీ ఎన్నో అవకాశాలు కల్పిస్తున్నారు. ముఖ్యంగా నేను మొన్న ఒక తాండాకు పోయినాను. అయ్యా, ఆ తాండాలో రోడ్లు అయితేనేమి, బాత్రూమ్లు అయితేనేమి, ఇల్లు అయితేనేమి ఎంత కరెంట్ అయితే ఇదే విధంగా నీళ్ళు అయితే ఎంత విశాలంగా ఉన్నాయో మనకందరికీ వాళ్ళు ఎంతో సంతోషంగా బతుకుతారు. మరి ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తికి ఐదు కేజీల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా బియ్యాన్ని సప్లై చేస్తున్నారు ఉచితంగా. అది మరి ఇంతకంటే మోడీ ప్రభుత్వం మనకేం కావాలి? కాబట్టి ఈ దేశంలో మోడీ మనకు అవసరం, ఎంతైనా వారి యొక్క సేవలు మన అవసరం. వాళ్ళకు వారి యొక్క ప్రభుత్వంలో మేమందరం కూడా బీజేపీ నాయకులు అయితేనేమి, బీజేపీ కార్యకర్తలు అయితేనేమి పెద్ద ఎత్తున సంతోషిస్తున్నాం. అదేవిధంగా కాబట్టి ఒక్కసారి మోడీని రాష్ట్రంలో ఆశీర్వదించండి, మరొకసారి దేశంలో ఆశీర్వదించండి అని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియపరుచుకుంటున్నాము. మరి మాకు ఎంతో గర్వకారణం ఉంది. మరొకసారి చెప్తున్నాం, గర్వంగా ఈ రాష్ట్ర ఈ దేశానికి రాష్ట్రపతి చేసిన ఒక ఆదివాసులకి మోడీ గారే అని చెప్పి తెలియపరుచుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు విజయ్ కుమార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.